యెహోవాయే దయాదాక్షిణ్యము గలవాడు, దీర్ఘశాంతుడు. ఆయన నామంలో మీకు శుభములు తెలుపుతూ బంగారు పరిగె ధ్యానిద్దాం. తర్వాత రెండు కీర్తనలు నూట ఐదు నూట ఆరు కీర్తనలు మనం మరి షేర్ చేసుకుందామండి. మరి దేవుడు బైబిల్ లేకుండా లోకంలో జీవించలేము, లోకాన్ని మరి జయించలేము. అది గుర్తుపెట్టుకుందాం. నిన్ను గూర్చి గొప్ప చెప్పుకునే కన్నా నిన్ను మరి గొప్ప చెప్పుకోకుండా మరి మన గురించి మనం గొప్ప చెప్పుకోవడం, ఇతరులు గొప్ప చెప్పుకోవాలంటే మనం మనం గొప్ప చెప్పుకోవడం ఆగిపోవాలి. మరి నీ కోరికల కన్నా దేవుని చిత్తం ఎక్కువ ప్రాముఖ్యమైనది. నువ్వు అంగీకరిస్తే శాంతి అంటే ఏంటో అది మనకే తెలిసిపోతుంది. పాపంలో మరి పశ్చాత్తాపం పుట్టదు. మరి ప్రార్థన మరి ఏ ఎంత గొప్ప కార్యాలు చేస్తుందంటే దేవుని చేసే ప్రార్థనట మరి ఆయన ఆలకిస్తాడు, అనుగ్రహిస్తాడు, మరి ఆదేశిస్తాడు. అందుకనే మనం మోకరించడమే మన పని. దేవుడు అనుగ్రహించు ఐశ్వర్యము ఔదార్యంలో మరి ప్రవహించకపోతే మనం దరిద్రమైన జీవితంలోనే బ్రతకాల్సి వస్తుందండి. లోకాన్ని వెంట పెట్టుకుని జీవించేవాడు క్రీస్తును అంటి పెట్టుకుని జీవించలేడు. మళ్ళీ చెప్తాను, లోకాన్ని వెంట పెట్టుకుని జీవించేవాడు క్రీస్తును అంటి పెట్టుకుని జీవించడం కుదరదు. అసలు సౌందర్యం ఆంతర్యంలోనే ఉంటుంది. బయటకు కనబడేది అప్పుడే తెచ్చుకున్న కృత్రిమ అందమే కదా. క్రీస్తు అనుగ్రహించు రక్షణ అనే మరి రక్షణ ఉంటేనే నరకం తప్పించుకోవడం అది సాధ్యమవుతుంది. కానీ పరలోకాన్ని ఇక్కడే అనుభవించగలం. మరి ఆధ్యాత్మిక శిక్షణ లేనివాడు మరి కళ్ళం లేని గుర్రం ఒకటే, అలవాటు దారం లాంటిది. దాంతో పేనిన తాడును తెంపడం చాలా కష్టం. అది అలవాటు అంత ముదిరిపోతుందని అర్థం. విద్యలన్నీ అడుగు నుండి నేర్పటమే మంచిది, ఒక ఈత తప్ప. ప్రార్థన అంటే దేవునికి పనులు మరి అప్పగించటం కాదు, కానీ మరి జ్ఞానమును వెతుకుట మన లక్షణం, అనుగ్రహించుట ఆయన కృప. ప్రార్థన పవిత్ర జీవితము విడదీయలేని జంట. ప్రార్థనలో ఏదెను తోట తాళం కీ చెవి తాళం చెవి మనకు లభిస్తుంది. పరిశుద్ధత కూడా అలవాడుతుంది ఎప్పుడు ప్రార్థన అలవాటు చేసుకుంటే. ప్రార్థన నీతి సూర్యుడు ఆరోగ్యం అనుగ్రహించు రెక్కలతో ప్రార్థనాపరుని జీవితంలో ప్రకాశిస్తాడు. అది చాలా నిజం. అయితే మనం ఈ కీర్తనలో ఎంతో చక్కని ధ్యానాలు మనం ఒక్కొక్క అధ్యాయంలో మనం గమనిస్తూనే ఉన్నాం. ఏంటంటే నిర్గమకాండము అసలు మనం చూడక్కర్లేదు. ఈ అధ్యాయం చూస్తే ఇశ్రాయేలీలు ఏ అనుభవాలు గుండా వెళ్ళారు, ఏ ఏ వ్యక్తులను జ్ఞాపకం చేసుకున్నారు అనేది మనకి అర్థం చక్కగా అర్థమవుతుంది. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత బానిసత్వంలో మోషే ద్వారా కనాను నడిపించబడిన రీతంతా చరిత్రగా తెలిపాడు. ఒకటి నుంచి ఆరు వచనాల్లో ఆ మరి ఎన్నిసార్లు స్తుతించండి స్తుతించండి అని చెప్పడం అవుతుంది. ఆయన ఘనపరచమన్నాడు, ఆయన స్తుతించమన్నాడు. మరి ఆయన ఘనపరచండి, కృతజ్ఞతాస్తులు చెల్లించండి, ప్రకటన చేయండి, కార్యాలు కార్యాలు చెప్పండి, కీర్తించండి, పాడండి, సంభాషించండి, అతిశయించండి, సంతోషించండి, ఆయన బలాన్ని వెతకండి, మరి ఆయన సన్నిధి నిత్యము వెతకండి. మరి అబ్రహాం వంశస్థులారా అని జ్ఞాపకం చేశాడు. ఈ రకంగా ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వారారా ఆయన చేసిన ఆశ్చర్యకార్యములు జ్ఞాపకం చేసుకోండి, ఆయన చేసిన సూచక్రియలు, ఆయన తీర్పులు అన్నీ జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నీ చెప్పుతూ ఆ తర్వాత ఏడవ వచనంలో తండ్రి అబ్రహాం నిబంధన కూడా జ్ఞాపకం చేసుకోమని చెప్పాడండి. అబ్రహాంని ఎవ్వరూ మర్చిపోలేరు. ఎనిమిది తొమ్మిది వచనాల్లో తండ్రి నుంచి ఆరంభించి ఆ నిబంధన గుర్తు చేసుకోవాలి. ఎనిమిది తొమ్మిది వచనాల్లో మరి ఆయన వెయ్యి తరముల వరకు అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన సంఖ్య కొద్దిగా ఉండగను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను, మరి కొలవబడిన స్వాస్థ్యముగా మరి వాళ్ళందరికి కూడా తర్వాత తర్వాత మాటలో పన్నెండవ వచనంలో యాకోబుకు కట్టడిగా ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగా స్థిరపరిచాడని కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. యాకోబును కూడా జ్ఞాపకం చేశాడు. తర్వాత పద్నాలుగో వచనం ముఖ్య ముఖ్యంగా చాలా చాలా విలువైంది. అది దావీదు అది అక్షరాలు అనుసరించినటువంటి గొప్ప నిత్య సత్యం. అది అదేంటంటే మరి ఆ ఏంటంటే ఇద్దరు కూడా అభిషేక అభిషేకం పొందిన వాళ్ళే. సౌలు దావీదు కూడా మరి ప్రవక్త ద్వారా మరి అభిషేకం పొందారు కదా. అయితే నేను అభిషేకించిన వాడిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరికైనా వారికి హింస చేయనివ్వలేదు. అది నిజంగానండి ఎంత గొప్ప మాట అది. అందుకనే అది రెండు సందర్భాల్లో కూడా ఎన్నిసార్లు సౌలును చంపటానికి అనుకూల పడింది. మరి వాళ్ళ యొక్క అనుచరులు కూడా ఎంతగానో ప్రోత్సహించినప్పటికీ నేను అభిషేకం చేసిన ఆయన్ని రాజుగా చూడలేదు, అభిషేకం చేసిన వాడిని చూసి దావీదు ఎంత మంచి నీతిని కనపరిచి తను ముట్ హింస చేయడానికి ఇష్టపడలేదు, చంపడానికి ఇష్టపడలేదు. కానీ సౌలు మాత్రం అకారణంగా హింసించడానికి, చంపడానికే చూశాడు, తన బలహీనత. అయితే ఇక్కడ ఇరవై మరి అబ్రహాము యాకోబు చరిత్రలు అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు, బలులర్పించడం చెప్పించాడు. ఇరవై మూడవ వచనం నుంచి తర్వాత తర్వాత వచనాన్ని ముప్పై ఆరు వరుస వచనాల వరకు మోషే చరిత్రను చెప్పాడు. ఆ మో మరి ఈ యాకోబు సంతతి వచ్చినప్పుడు యాకోబుతో పాటుగా యోసేపును కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. అమ్మబడ్డాడు, కాళ్ళు నొప్పి నొప్పి పెట్టినయ్యి శోధించారు. తర్వాత మరి అధిప బుద్ధి చెప్పడానికి ఇంటి యజమానులకి మరి ఎన్ని రకాల అనుభవాలు జరిగినాయో అన్నీ అయినప్పటికీ ఈ వీరందరినీ కూడా ఆయన దీవించి సంతాన అభివృద్ధి చేసి వారిని కాపాడుకొచ్చాడని కూడా చెప్పుకొచ్చాడు. ఇరవై ఐదు వచనాల వరకు కూడా వాళ్ళందరి గురించి చెప్పాడండి. ఆ తర్వాత మరి ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం బట్టి, కృపను బట్టి, ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి, మరి ఎందుకు స్తుతించాలి అంటే ఆయన కృపను బట్టి స్తుతించాలి, ఆశ్చర్యకార్యములు బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఎందు ఏంటంటే వారు అందరూ ఇంత త్రోవలో ఎన్ని రకాల బాధలు పెట్టానండి. వారు ఆకలి దప్పుల చేత ప్రాణం సొమ్మసిల్లినప్పుడు కష్టాల్లో ఆ అనుభవాలన్నింటిలో కూడా వాళ్ళు మొరపెడుతూనే వచ్చారు పాపం. అయితే వీళ్ళందరూ కూడా మరి ఆ కప్పలు ఏ ఏ మోషే కాలంలో మోషే ముప్పై ఇరవై ఆరు నుంచిది మోషేను అహరోను పంపించారు, సూచక్రియలు చేయించారు. మరి వాళ్ళందరూ కూడా కప్పలు వచ్చినాయి, జొరుగులు పుట్టాయి, వడగండ్లు వచ్చినాయి, మరి అన్ని రకాల ప్రాంతాల చెట్లు చీడలు వచ్చినాయి, అవన్నీ జరిగినాయి. మరి అందరూ తొట్టిల్లారు. మరి వాళ్ళకి ఏమేమి రకంగా కాపాడుకొచ్చాడంటే రాత్రే వెలిగించడానికి అగ్ని తెచ్చాడు, మరి పూరేలు తెప్పించాడు ఆహారం కోసం, తృప్తిపరిచారు, బండం చీల్చి నీళ్లు ఉబుకొచ్చినాయి, ఎడారిలో ఏరే ఇవన్నీ కూడా వాళ్ళందరూ దండి చరిత్ర చెప్పుకుంటూనే ఉన్నారండి. వాళ్ళు మన మన నిజంగా మన పిల్లలకే చరిత్ర రాదు, మన బైబిల్ జ్ఞానం కథ అంతా సరిగ్గా తెలిసి ఉండదు, తెలిసినా మర్చిపోయామంటారు. కానండి ఎంత జ్ఞానంగా ఎవరు రాసినా, ఎవరు చెప్పినా, ఎవరు కలిపినా ఆ చరిత్ర అంతా చెప్తారండి. అది నిజంగానండి మనం ఒకళ్ళొకళ్ళు ఒక తరము ఒక తరం వారికి మనం బోధించవలసిన బాధ్యులమై ఉన్నామండి. ఆ ఉత్సాహంతో మరి వారి కట్టడాలు నేర్చుకున్నట్టు ధర్మ విధులు ఆచరించినట్లు ఆయన వారికి అప్పగించాడు. ఆ తర్వాత ఆ జనముల కష్టార్జితము స్వాధీనపరచుకోనేటట్టుగా చేసుకున్నాడు. వాళ్ళందరినీ కనికరిస్తూనే వచ్చాడు, క్షమిస్తూనే వచ్చాడు. అందుకనే రెండు సార్లు చెప్పాడండి చివర నూట ఐదు చివర, ఆయన స్తుతించండి, ఆయన స్తుతించండి. నిజమే, మనం స్తుతిస్తే మన స్తుతులు పైకి వెళ్తాయి, మన దీవెనలు క్రిందకు వస్తాయని చెప్పుకున్నాం. ప్రతి విశ్వాస జీవితంలో ఎన్నో విలువైన కార్యాలు ఉన్నాయండి. అయితే ఇవన్నీ కూడా చరిత్రగా మనం ఎలా చూసుకున్నామో ఇప్పుడు ఈ నా సందేశాలు తీసుకుంటున్న భక్తులు చెప్తాడు. మరి ఒక విధంగా చెప్పాలంటే నాలుగు సువార్తలు ఉన్నాయి కదండి, నలుగురు రాశారా, మంది ఐదో సువార్త కావాలంటండి. అంటే బైబిల్లో ఉన్న నాలుగు సువార్తలతో మనం ఒక్కొక్కరం ఒక సువార్త, ఐదో సువార్తగా మనం జీవితాన్ని మనం రాసుకోవాలని ఇక్కడ కీర్తనలు ఎలా రాసుకున్నారో ఆ జరిగినప్పుడు దావీదైతే పసప్పటి నుంచి జరిగినటువంటి అనుభవాలన్నీ ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ రాసుకున్నట్టు, ఇక్కడంతా ఆ చరిత్ర అంతా ఎవరెవరికి ఏం జరిగిందో రాసినట్టు, మన జీవితంలో మన తల్లిదండ్రులు చెప్పగా బాల్యం నుండి ఇప్పటి వరకు మన జీవితాల్లో ఏమేమి జరిగినాయో మన చరిత్ర, మన కీర్తన మనం రాసుకుని దేవుని స్తుతించాలని హెచ్చరింపబడ్డాడండి. అది చాలా నిజమైన చక్కని వాక్యం. అయితే నూట ఆరు చూసుకుందాం. అయితే మన పితరులందరూ మంచోళ్ళేం కాదు, వాళ్ళు బాగా పొరపాట్లు చేశారు, తర్వాత తప్పులు ఒప్పుకొని ఏడ్చారు, వారు ఎన్నోసార్లు దేవుని గాయపరిచారు, వారికి మరి బాగు చేసుకోండి అని ఎంతోమంది హెచ్చరిక చేసినప్పటికీ ఇశ్రాయేలు చరిత్ర మరి బాగా తెలిసాడు, తెలిసిన వాడే ఇది కూడా రాశాడు నూట ఆరో దావీదు కీర్తన. ఎవరు చెప్పినా దేవుని స్తుతించండి, మరి స్తుతించి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎలా ఆయన పరాక్రమాన్ని ఎలా వర్ణిస్తాం? ఆయన కీర్తి అంతటిని ఎన్ ఎవరు ప్రకటించగలరు? ఎంత గొప్పతనం ఉందో ఆ రెండు మాటల్లో మాకు తెలుస్తుందండి. ఎవ్వరు వర్ణించలేరు. మరి అందరూ ఎవరు ప్రకటించ కీర్తంతా ఎవరు చెప్పగలడు, ఎలా ప్రకటిస్తాడు, ఏ మాటలు సరిపోతాయి అని చెప్తున్నారండి. ఎల్ల వేళలా నీటిని అనుసరించే వాళ్ళే ధన్యులు. ఈ నూట ఆరులో చాలా అధ్యాయాలు ఉన్నాయి, వచనాలు ఉన్నాయి, నలభై ఎనిమిది వచనాలు ఉన్నాయండి. అన్నిట్లో కూడా చెప్పబడింది. ముందుగా స్తుతించమని చెప్తూ, నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు దర్శనమిచ్చి రక్షించు. మళ్ళీ ఒక్క మాట ఎజ్రా నెహెమ్యాలు చెప్పిన మాట ఇక్కడ ఉందండి ఆరో వచనంలో. దో మరి పితరుల వలె మేము పాపం చేసాం, దోషములు కట్టుకుని భక్తిహీనమయ్యాం. ఐగుప్తులో మా పితరులు నీ అద్భు అద్భుతాలు గ్రహించలేదు. కృపాబాహిత్యమును బట్టి జ్ఞాపకం తెచ్చుకో. మరి సముద్రం యొక్క ఎర్ర సముద్రమైన వారు తిరుగుబాటు చేశారు వాళ్ళందరూ. మరి అన్న అప్పటికి ఆయన ఆయన నామను బట్టి రక్షిస్తూనే వచ్చాడు. ఆయనే ఆయన నామను బట్టి వారిని రక్షించాడు. ఎర్ర సముద్రం గద్దిస్తే ఆగిపోయింది. మైదానం నడుము చుట్టూ అగాధములు నడిపించాడు. పగవారి చేతిలో రక్షించాడు. శత్రువు చేతిలో విమోచించాడు. శత్రువుల నుంచి వారిని కాపాడుకొచ్చాడు. వారి దేవుడు మాటలు నమ్ముకున్నారు. ఎంతగానో వాళ్ళు పశ్చాత్తాపడ్డారు, ఏడ్చారు, ఆయన దయ పొందారు, మళ్ళా స్తుతించారు, కీర్తి గానం చేశారు. కార్యములు అయినా మళ్ళీ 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 కాస్త కొంతకాలం జరగగానే వెంటనే మర్చిపోయారు. మరి ఆయన ఆలోచనలు కనిపెట్టుకోలేదు. అరణ్యంలో వారు బహుగా ఆశించిన ఎడారిలో వాళ్ళు శోధిస్తూ వచ్చారు. వాళ్ళు కోరినే వారికి ఇచ్చాడు కదా, అయినా సరే వాళ్ళు చాలా చాలా నిరుత్సాహపడుతూనే ఆయన సణుక్కుంటూ వచ్చారు. అయితే మరి మరి అప్పుడు ఏం జరిగింది? ఆయన ఆయన వీళ్ళ బలహీనతలు చూస్తూ మరి చాలా ఆగ్రహం తెచ్చుకున్నాడు. అప్పుడు ఏం జరిగింది? వాళ్ళు వ్యతిరేకించిన ఆహారాన్ని వ్యతిరేకించినందుకు, అసూయపడినందుకు ఈయనకే దేవుడు మాట్లాడతాడా వీళ్ళిద్దరితోటేనా అని అని అన్నప్పుడు వాళ్ళ పేర్లతో సహా చెప్పారండి. ఎంత మరి భూమి నెరలు విడిచింది. దాతానును అబీరామును అది మామూలుగా చంపలేదండి. అలా భూకంపం వచ్చి భూమి విడిపోతే దాని లోన పడిపోయి వాళ్ళు చనిపోపడటం జరిగింది. అక్కడ కొందరు కాల్చి వేశాడు ఆయన. పోతపోసిన విగ్రహాలకి వాళ్ళు నమస్కారాలు చేస్తూ వాళ్ళు ఎంత భయంకర పాపం చేశారో వారికి తగిన శిక్షణ దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఇవన్నీ కూడా మర్చిపోతూనే వచ్చారు. అప్పుడు నశింపచేశాడు. అప్పుడు నిజంగానండి ఆ టైంలో మోషే మరి దేవు జ్ఞాపకం చేసుకోవాలి, మనం రక్షించు రక్షించని విజ్ఞాపన చేశారు వాళ్ళు. అప్పుడు మరి అయినప్పటికీ రక్షించాడు. తర్వాత మళ్ళీ పాపంలో పడిపోయారు వాళ్ళు. అప్పుడు శిక్షించి వాళ్ళని ప్రాణాన్ని తీసేయడం జరిగింది. అయితే వాళ్ళని ఇంకనూ పాపాలు చేసి ఇంకా నశించుతుంటే అబ్రహాం అండి, అబ్రహాం కాదు మోషే యేసు ప్రభు సిలువలో చెప్పిన మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారు తెలియదు క్షమించన్నట్టుగా ఆయన అడ్డుపడి వాళ్ళని నువ్వు శిక్షించద్దు నాయన, వాళ్ళు వాళ్ళు నీ మహాప్ర పరాక్రమం వాళ్ళ మీద చూపించి వాళ్ళు నాశనం చేయొద్దు అని అడ్డుకున్నాడంటండి. ఎంత అడ్డుకోవడం అంటే ఎంత వాళ్ళ మధ్యలో నిలబట్టు సమాధానపరచువారు ధన్యులు. నిజంగానండి ఎంత సహనంతో తను వాళ్ళని అడ్డుకుని మరి వారిని కాపాడటానికి నిలబడ్డాడండి. అద్వా మరి విజ్ఞా మరి వారి కార్యాలు మర్చిపోయినప్పటికీ అయినను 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 అని ఉంటుందండి దాంట్లో. అయినను అయిన అయిన అనే మాట, అది అయినంటే అలా ఉన్నప్పుడు ఎట్ ఎంత బలహీన స్థితిలో ఉన్నప్పటికీ ఎనిమిదో వచనంలో ఒకసారి అయినను అని ఉంది, తర్వాత పదమూడవ వచనంలో అయినను వారి కార్యములు మర్చిపోయారని ఉంది. అట్లా ఇక్కడ కూడా అనేక చోట్ల అయినను వారు వారి మాట నమ్మలేదు అనే మాటలు వేసుకు చెప్తూ కోపం పుట్టించారు. మరి మరి మెరీబాబా ఆ టైంలో నుండి మోషే ఎంతగా బ్రతులాడి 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 చే వారిని ఏ రకంగా ప్రభు యొక్క ఉగ్రత, మోషే ముఖం చూసి, ఆ జాలిగల ముఖం చూసి, ఆ బ్రతులాడుకున్న పరిస్థితి బట్టి దేవుడు నిజంగా కనికరించాడండి. అప్పుడు ఈ పాపము ఆ తర్వాత ఈయన వృద్ధులైనప్పుడు వృద్ధులైనప్పుడు అక్కడ వారి పాపాలని సహించలేక వాళ్ళు వ్యభిచార పాపాలు చేస్తున్నప్పుడు ఫీనెహాస్ లేచాడు. లేచి ఆ వ్యభిచారం చేసిన వాళ్ళని ఖండించి చేసేటప్పటికి దేవునికి చాలా సంతోషం వేసింది. ఈ పాపాన్ని చూసి అసహనంతో ఉండేవాడు దొరికాడు కదా అని ఆనందపడ్డాడండి. ఆ నాయకుడేం కాదు, మామూలు సామాన్యుడే, కానీ ఆవేశపడి చక్కగా దేవుని మనస్సును గ్రహించుకుని వాళ్ళని హింస వాళ్ళని నశింప చేయడం అది చాలా గొప్ప పనిగా పేర్కొన్నారు అక్కడ. ఏ ముప్పై రెండు ముప్పై మూడులో ఈ ఈ అన్ని పరిస్థితులు అదేటప్పటికీ ఇంకా సణుక్కుంటూ మెరీబాబా జలముల దగ్గర శోధిస్తూ విసిగించి విసిగి చంపారు. వాళ్ళ విసిగిదల తట్టుకోలేక ఒక మాట చాలా ఆశ్చర్యకరమైన మాట కనబడుతుంది ఇక్కడ ముప్పై రెండు ముప్పై మూడులో. అది మనం గుర్తు పెట్టుకోవాలి. ఏంటంటే మరి మెరీబా జలముల దగ్గర ఆయన కోపం తెచ్చాడు, మోషేకు దాని మూలంగా బాధ కలిగాను. అప్పుడు వారు అతని అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా, ఇక్కడ ముప్పై మూడు మనం చాలా బాగా నోట్ చేసుకోవాలండి. అతడు తన పెదవులతో కాని మాట పలికెను. ఆ మాట ఏదో రాయబడలేదు కదండి, ఏదో ఒక కోపం మీద మనం కూడానండి ఎన్నోసార్లు ఆవేశంతో మాట్లాడేస్తాం, తర్వాత దిగులు పడతాం. అక్కడ కాని మాట పలికాడట. కానాన్ దేశం చేరటానికి దేవుడు అర్హత లేకుండా చేసిన కారణం కూడా ఇది ప్రత్యేకమైన కారణంగా గుర్తుంచుకుందాం. కాని మాట పలికాడు. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు అన్యజనులు నాశనం చేయకపోయి అన్యజనులు సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకున్నారు, పూజ చేశారు. ఈ రకంగా చేసినప్పుడు మరి మరి వాళ్ళు వారు బలిగా అర్పించేవాళ్ళు, మరి రక్తం ఒలికించారు. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అవన్నీ చూస్తూ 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 మరి మోషే విసిగిపోయాడు, ఒక్క మాట కాని మాట అన్నాడండి. కానీ తర్వాత తను దేవుడు ఆజ్ఞ ఇస్తే ఆజ్ఞ పాటించడమే మన పని. అది ఒక పని చేయమంటే ఇంకో పని చేస్తే ఆయనకి ఇష్టమే ఉండదు, ఆయన సహించడు. అది తను బండతో మాట్లాడమన్నప్పుడు తను కొట్టాడు. అది తనకి రెండవ తప్పుగా. మరి కనాన్ దేశం ఎంత కష్టపడ్డాడు, ఎంత బతులాడాడు, ఎంత సాత్వికుడు అంటే నేను ఎప్పుడు జాలి పడతాను మోషే గురించి. అయినప్పటికీ ప్రభు యొక్క నీతి న్యాయం ఎంత గొప్పదో కూడా మనం గ్రహించుకోవాలి. ఆ తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ఆయన ఒక మంచి మాట నలభై ఐదులో వారిని తలంచుకుని ఆయన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ వారికి కలిగిన రోదన ఆయనకు వినబడగా ఆయన జాలిగలవాడండి. వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. నలభై నాలుగో వచనం మనం గుర్తుపెట్టుకుందాం. మన జీవితంలో కూడా మన శ్రమలు ఆయన చూచేవాడుగా ఉంటాడు. మన శ్రమలు శ్రమలు ఆయన చూచాడు. ఆయన శ్రమలు మనం చూసిన తర్వాత మరి వారిని తలంచుకుని అదే కాదండి, నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. నిజంగానండి అది మన మన ఆయన మరి వాగ్దానము మనం పాటిస్తూ ఆయన అనుసరిస్తే మన పట్ల ఆయన చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకని అబ్రాహాము దేవా, యాకోబు దేవా, మరి ఇస్సాకు దేవా, యాకోబు దేవా అని ముగ్గురు పేర్లు పెట్టి మనం స్తుతించుకుంటున్నామంటే ఆయన అబ్రాహాం చేసిన నిబంధన, నీలో నుంచి బోళ్ళు రాజులు వస్తారు, నక్షత్రాల్లాగా నువ్వు వర్ధిల్లుతావు అనే మాట నెరవేర్చాడు కదండి ఆయన. ఎప్పుడూ మర్చిపోలేదండి ఆయన. ఇశ్రాయేలీయులను ఎంత ప్రేమించాడండి, అంత నిబంధన గుర్తుపెట్టుకోబట్టే కదా ఇప్పటికీ ఆ నిబంధనలోనే బతుకుతున్నారు. అయితే వారి శ్రమ చూచెను, ఆ తలంచుకున్న నిబంధన జ్ఞాపకము చేసుకున్న చూచేవాడు, జ్ఞాపకం చేసుకోవాడు, కృప బాహుల్యం బట్టి కరుణించేవాడు. మరి ఎంతో చక్కటి కనికరము పుట్టిందంటండి వారి ఎడల. మరి చూడండి ఈ మాటలు, ఆయనకి జ్ఞాపకం చేసుకున్నాడు, శ్రమ చూశాడు, కనికరించాడు, మరి మరి కరుణించాడు, మరి రక్షించాడు. అందుకనే మనము పరిశుద్ధ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిత్యము స్తుతించుచు, ఒకరోజు రెండు రోజులు కాదండి, నిత్యము సర్వాసమయములలో నీ స్తుతి గానం, ఎల్లా వేళల యందు నీ నామ ధ్యానం, మాకది ఏ మేలు ఈ జీవితమున, స్తుతియింతు నారక్షక, ఆ స్తుతియింతు నారక్షక, జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతింతు మోయేసుదేవా, స్తుతియింతు మేము నీ కీర్తిన్ ఆనందగానంబుతో. చూసారా, మనం స్తుతిస్తూ నిత్యము స్తుతించాలంటండి, thanks చెప్పుకోవాలటండి. అవి యుగములన్నిటి స్తుతించు గాక, ప్రజలందరూ ఆమెన్ అందరు గాక. యెహోవాను, చివరి మాట యెహోవాను స్తుతించుడి. ఈ కీర్తనలో యెహోవా స్తుతించుడు అనే మాట మనం పదే పదే మనకి ఎదురవుతుందండి. మనం స్తుతించడం నేర్చుకుందాం. ప్రభు అట్టి కృప మనకు అందరికీ అనుగ్రహించి మళ్ళీ దీవించాలని నేను ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమెన్.